సో యూనిట్ త్రీలో ఉన్న ఇంకొక డిఫరెంట్ టాపిక్ రైతాంగ పోరాటాలు అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, ఆ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్ జరిగిన తర్వాత నేరుగా బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించిన కాలంలో కూడా రైతులు అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు కొన్ని సంస్థాగత పోరాటాలు కూడా చేయడం జరిగింది. అంటే సంస్థలను ఏర్పాటు చేసుకొని పోరాడారు. వీటికి సంబంధించి సిలబస్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. అండ్ కొంతమంది జమీందారులకు వ్యతిరేకంగా హింసాత్మక పోరాటాలు కూడా చేయడం జరిగింది. వాటి గురించి మనం నేర్చుకోవాలి. సో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ చూద్దాం, స్టార్టింగ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ మనల్ని పరిపాలించడానికి వచ్చినప్పుడు రైతులకి శత్రువులు ఎవరో అర్థం కాలేదు. జమీందారులు శత్రువులా లేదా బ్రిటిషర్స్ శత్రువులా అనేది అర్థం కాలేదు. అప్పటి వరకు వాళ్ళు జమీందారులు లేదా దొరల కింద ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. కానీ వెరీ స్టార్టింగ్లో చూస్తే, ముఖ్యంగా ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన స్టార్ట్ అయినటువంటి కొత్తలో రైతులు స్థానిక జమీందారులు మరియు పాలెగారులకు మద్దతుగా నిలిచారు. జమీందారులకు పాలెగారులకు మద్దతుగా నిలిచారు. ఎందుకంటే బ్రిటిషర్స్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళకు అండగా నిలిస్తే వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారు, దొర మనల్ని బాగా చూసుకుంటాడనే ఉద్దేశంతో వాళ్ళు స్టార్టింగ్లో జమీందారులకు మద్దతుగా పాలెగారులకు మద్దతుగా నిలిచినట్లుగా మనం చూస్తాం. అయితే క్రమంగా క్రమంగా ఈ జమీందారులు ఏం చేస్తారు అంటే బ్రిటిషర్స్ తోటి కుమ్మక్కవుతారు. సో అండ్ వడ్డీ వ్యాపారులు కూడా, బ్రిటిషర్, వడ్డీ వ్యాపారి అండ్ స్థానిక జమీందారు, వీళ్ళు ముగ్గురు కలిపి ఒక కూటమిలాగా ఏర్పాటయ్యి రైతులను దోచుకోవటం స్టార్ట్ చేయడంతో వాళ్ళు రియలైజ్ అవుతారు. వీళ్ళు ముగ్గురికి వ్యతిరేకంగా పోరాటాలు స్టార్ట్ చేస్తారు. రైట్. తర్వాత ముఖ్యంగా ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో మరియు బ్రిటిష్ ప్రభుత్వం నేరుగా పరిపాలించే సమయంలో రైతాంగం ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడింది అనేటటువంటి దాని మీద అద్భుతమైన విశ్లేషణను చేసినటువంటి ఒక చరిత్రకారుడు లేదా వ్యక్తి ఎవరు అంటే శశిభూషణ్ చౌదరి, ఎస్బి చౌదరి అని పిలవచ్చు. ఇతను రాసినటువంటి బుక్ మీద మీకు ప్రశ్న రావచ్చు. Civil disturbances during British rule in India seventeen sixty three to eighteen fifty seven. Particularly ఈ పీరియడ్లో రైతాంగం ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడింది అనే దాని మీద పుస్తకం రాశాడు ఆయన, civil disturbances during British in rule in India అని చెప్పేసి. ఆ పీరియడ్ మధ్యలో జరిగినటువంటి పరిస్థితుల గురించి, రైతాంగ ఇబ్బందుల గురించి వివరించిన వ్యక్తి ఎవరు? శశిభూషణ్ చౌదరి. ఇది అడగటానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియా. ఏమంటారు ఆయన? గ్రామీణ సమాజాలన్నీ కొలాప్స్ అయ్యాయి. అప్పటి వరకు సెల్ఫ్ సఫిషియెంట్గా ఉన్నటువంటి గ్రామీణ సమాజాలు కొలాప్స్ అయ్యాయి. ఏ గ్రామంలో కూడా బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా అన్ని పండించుకునేది, ఉత్పత్తి చేసుకునేది. సో అలాంటి self sufficient rural societies collapse అయ్యాయి. Because వీళ్ళు తీసుకొచ్చినటువంటి కఠినమైన చట్టాలు, కొత్త న్యాయ వ్యవస్థ, భూమి శిస్తు విధానాలు, ఇవన్నీ కూడా the self sufficiency of rural ఏరియాస్ని దెబ్బతీశాయని చెప్తాడు. అండ్ ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మధ్యతరగతి రైతు మామూలుగా ప్రభుత్వం ఒక మధ్యతరగతి రైతు ఉంటే యోమన్రీ అని పిలుస్తాం ఇంగ్లీష్లో, ఇంకా అతను సంపద పోగు చేసుకొని ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళడానికి ప్రభుత్వాలు దోహదం చేయాలి. బట్ దేశానికి వెన్నెముకగా ఉండాల్సినటువంటి సంపన్న రైతు వర్గం లేదా మధ్యతరగతి రైతు వర్గం ఎదగకుండా బ్రిటిష్ విధానాలు అడ్డుకున్నాయి అని చెప్తున్న వ్యక్తి ఎవరు? Shashibhushan Chaudhary. And eighteen fifty seven revolt ఆ రోజు నైట్ అనుకొని మార్నింగ్ ఇంప్లిమెంట్ చేసింది కాదు. దీనికి కారణం దాదాపు హండ్రెడ్ ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి సామాజిక రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా రైతాంగ పోరాటాలు, రైతాంగ ఇబ్బందులు. సిపాయిలు కూడా రైతుల పిల్లలే కదా అని చెప్తున్నటువంటి వ్యక్తి ఎవరు? శశిభూషణ్ చౌదరి. ఈయన గుర్తుపెట్టుకోండి, ఈయన గ్రంథాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి దయచేసి. అండ్ సో మొత్తం మీద వీళ్ళు అధిక పన్నుల భారం వేశారు. ఎంతంటే పండినా పండకపోయినా, కరువు వచ్చినా, వాన వచ్చినా, వరద వచ్చినా, ఏమైనా సరే మాకు సంబంధం లేదు, you have to pay the tax అని చెప్పారు. అండ్ కొత్త రై రెవెన్యూ చట్టాలు ఇవి, ఇప్పటి వరకు లేనటువంటి కొత్త రెవెన్యూ చట్టాలు, జమీందారీ, రైత్వారీ, భూమి శిస్తు విధానాలను తీసుకొచ్చారు. ఏమైనా నష్టం వస్తే, కష్టం ఏదో ప్రాబ్లం వస్తే ఫేస్ చేయడానికి కొత్త కోర్టులు వచ్చాయి. ఈ కోర్టులు అర్థం కావు కామన్ మ్యాన్కి. అట్లనే పోలీస్ సిస్టమ్ న్యూగా వచ్చింది, అర్థం కావు. సో అర్థం కానటువంటి న్యాయ వ్యవస్థని, పోలీస్ సిస్టమ్ని ప్రవేశపెట్టారు, రెవెన్యూ చట్టాలను ప్రవేశపెట్టారు. అధిక పన్నుల భారాన్ని మోపడంతో రైతాంగం ఇబ్బందులకు లోనైంది. So let us practice the model question. కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి మోడల్ క్వశ్చన్స్ పెట్టాను. శశిభూషణ్ చౌదరి గ్రంథం పేరు Civil Disturbances in India. Eighteen fifty seven రివాల్ట్ని ఏ విధంగా అభివర్ణించారు? Choose the answer. ఒక శతాబ్ద కాలం పాటు జరిగినటువంటి రాజకీయ సామాజిక పరిణామాలకు పరాకాష్ట అది అని ఆయన వివరించడం జరిగింది. బ్రిటిష్ పాలన తొలినాళ్ళలో రైతులు ఎవరికి మద్దతుగా నిలిచి బ్రిటిష్ వారిని ఎదిరించారు? జమీందారులు మరియు పాలగారులు.
బ్రిటిష్ వారి చట్టాలు, రైతువారి విధానం సంపన్న రైతు వర్గాన్ని ఎదగకుండా చేశాయని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? శశిభూషణ్ చౌదరి. Important friends. ఇక ఈ కాలంలో రైతులందరూ ఒకేలాగున్నారా? అందరు రైతులందరూ ఒకే రకంగా ఉన్నారా? తేడాలు ఉన్నాయా రైతాంగంలో? అంటే కొంతమంది రైతులు రిచ్ పీజెంట్స్గా ఉన్నారు, చాలా ధనిక రైతులు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు వ్యాపార దృక్పథంతో పనిచేశారు. ఈ కాలంలో ముఖ్యంగా East India Company and Britishers మనల్ని పరిపాలించే కాలంలో రిచ్ పీజెంట్స్ లేదా ధనిక రైతుల గురించి అధ్యయనం చేసినటువంటి ఒక చరిత్రకారుడు ఎవరంటే సునీల్ సేన్. సునీల్ సేన్ విశ్లేషణ ప్రకారము ఈ ధనిక రైతుల యొక్క లక్షణాలు ఇవి. ఏంటంటే వీళ్ళు తమ భూమిని కౌలుకైనా ఇస్తారు, సొంతంగా సాగు చేయరు, నాగలి పట్టి సాగు చేసేది ఉండదు. లేదా వ్యవసాయ కూలీలు నియమించుకొని సాగు చేస్తారు, సొంతంగా సాగు చేయరు. Either through tenants or agriculture లేబరర్స్ని hire చేసుకొని అగ్రికల్చర్ చేస్తారు. వీళ్ళు ప్రధాన వీళ్ళ లక్ష్యం ఏంటి అంటే మనీ, మనీని సంపాదించాలి. దీనికోసం వీళ్ళు అటు ఆహార ధాన్యాలను ప్లస్ వాణిజ్య పంటలను, క్యాష్ క్రాప్స్ను రెండింటిని పండిస్తారు. మొత్తం మీద లాభాలు రావాలి. ఎప్పటికప్పుడు తమ భూమిని విస్తరించుకుంటూ ఉంటారు, కొంటూ ఉంటారు. ఉత్పత్తిని మార్ పెంచుకొని తద్వారా మార్కెట్లో అమ్ముకోవడానికి ఆసక్తి చూపిస్తారు. పెట్టుబడిదారి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పి చెప్తున్నటువంటి వ్యక్తి సునీల్ సేన్. ఇక మిడిల్ క్లాస్ పీజెంట్స్ ఉన్నారు. ఈ కాలంలో మిడిల్ క్లాస్ పీజెంట్స్ యొక్క లక్షణాలను తెలియజేసినటువంటి ఒక చరిత్రకారుడు హంజా అల్వి. ఏమంటున్నాడు చూడండి, స్వతంత్రంగా చిన్న యజమానులు, ఇండిపెండెంట్ హోల్డర్స్, వీరు ఇతరుల శ్రమను దోచుకోరు, ఇతరులతోటి దోచుకోబడరు కూడా. వీళ్ళ లైఫ్ స్టైల్ చూడండి, సాధారణ పరిస్థితుల్లో అంటే ఎవ్రీథింగ్ గోస్ వెల్ అనే సిచ్యువేషన్స్లో విపరీతమైన కరువులు, విపరీతమైన వర్షపాతం, వరదలు ఇట్లాంటివి రాకుండా నార్మల్ కండిషన్స్ ఉన్నప్పుడు తమ పొలం నుంచి వచ్చే ఆదాయం వీళ్ళు జీవించడానికి సరిపోతుంది. పేద రైతుల మాదిరిగా బ్రతకడానికి కూలి పనులకు వెళ్ళాల్సిన అవసరం వీళ్ళకు ఉండదు. అయితే సిచ్యువేషన్ మారిందా, అంత సాధారణ పరిస్థితుల్లోనే వీళ్ళకి అంత బాగా జరుగుతుంది. సిచ్యువేషన్ కొంచెం చేంజ్ అయినా కానీ వీళ్ళ పరిస్థితి కూడా ప్రమాదకరంగా మారుతుంది. అప్పులు, ముఖ్యంగా భూమి శిస్తు పే పే చేయటానికి, బ్రిటిషర్స్ వసూలు చేసే భూమి శిస్తు పే చేయటానికి అప్పులు చేసేవాళ్ళు.
అప్పులు తీరుతాయంటే తీరవు. అట్లా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతారు. పేద రైతులుగా మారే ప్రమాదం వీళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. రైట్. ఇక పూర్ పేజెంట్స్ ఉన్నారు. ఇది అడగడానికి ఆస్కారం ఉంది. బ్రిటిషర్స్ కాలంలో ఈ పేద రైతులు అని మనం మాట్లాడుకోబోయే వాళ్ళ శాతం ఎంత అంటే ఎయిటీ పర్సెంట్. మనం మాట్లాడుకుంటున్నటువంటి మధ్యతరగతి మరియు ఉన్నత రిచ్ పీజెంట్స్ అనేవాళ్ళు జస్ట్ ట్వంటీ పర్సెంట్. గ్రామీణ భారతావనిలో అత్యధిక జనాభా కలిగిన వర్గం ఇది. భూమి చాలా తక్కువ, పైగా అన్ఎకనామిక్ హోల్డింగ్. అది అన్ఎకనామిక్ హోల్డింగ్ అంటే దాంట్లో పెద్ద పెద్ద టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి లాభదాయకమైన వ్యవసాయం చేయలేరు. సే ఫర్ ఎగ్జాంపుల్, మీకు హాఫ్ ఎకరా ఉంది. పెద్ద పెద్ద వ్యవసాయ యంత్రాలు హాఫ్ ఎకరం.